నమస్కారం. మన ముందున్న చెట్టు పేరు వచ్చేసి వయ్యారి బామ. పేరు విచిత్రంగా ఉన్నా కూడా ఇది చాలా డేంజరస్ ప్లాంట్. ఈ చెట్టు చాలామందికి పడదు. దీని గాలి సోకితేనే అసలు వాళ్ళ చర్మానికి ఎలర్జీ వచ్చేస్తుంది అనమాట. దద్దుర్లు, ఇంకా దురద, శ్వాసకోశ వ్యాధులు ఇలాంటివి స్పాట్లో అటాక్ చేస్తూ ఉంటాయి. తర్వాత దీంట్లో ఉన్న ఈ చిన్నవి ముక్కు పుడకల్లాగా చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి కదా, కొన్ని వందల మొక్కల్ని మళ్ళీ స్ప్రెడ్ చేయగలవు అనమాట. ఇది త్వరగా ఏ కలుపు మందుకి కూడా చావదు అనమాట. ఇది రైతుల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఈ మొక్క. Thank you. నమస్కారం. మన ముందున్న చెట్టు పేరు వచ్చేసి వయ్యారి బామ. పేరు విచిత్రంగా ఉన్నా కూడా ఇది చాలా డేంజరస్ ప్లాంట్. ఈ చెట్టు చాలామందికి పడదు. దీని గాలి సోకితేనే అసలు వాళ్ళ చర్మానికి ఎలర్జీ వచ్చేస్తుంది అనమాట. దద్దుర్లు, ఇంకా దురద, శ్వాసకోశ వ్యాధులు ఇలాంటివి స్పాట్లో అటాక్ చేస్తూ ఉంటాయి. తర్వాత దీంట్లో ఉన్న ఈ చిన్నవి ముక్కు పుడకల్లాగా చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి కదా, కొన్ని వందల మొక్కల్ని మళ్ళీ స్ప్రెడ్ చేయగలవు అనమాట. ఇది త్వరగా ఏ కలుపు మందుకి కూడా చావదు అనమాట. ఇది రైతుల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఈ మొక్క. Thank you.